ఇది నీకు తెలుసా? నీవు ఎంత గొప్ప ఆయుధమో నీకే తెలియదు. నీ శక్తి నీలో దాచబడింది. ఎవరో ఏదో చేస్తారని, ఎవరో వస్తారని, మన్నేదో ఆదుకుంటారని, మనకేదో మేలు జరిగిద్దని, వాళ్ళో వీళ్ళో వస్తారని ఎదురు చూస్తూ ఆలోచిస్తూ కూర్చుంటే నీవు అక్కడే ఆగిపోతావు. అస్సలు సంగతి మరిచిపోయావు. అదే నీవు ఒక గొప్ప ఆయుధనం అనే విషయాన్ని. మన ఏం, మన గోలు మనకు తెలుసు, కానీ ఏదో ఒక సందేహం మన వెంటాడుతూ ఉంటుంది. ఆ సందేహం వల్లే మనం వెనకబడిపోతాం. నలుగురు వస్తారు, మనకేదో చేస్తారు, మన్నేదో ఉద్ధరిస్తారని ఆ నలుగురు కోసం కూర్చుంటే మన పనులు అసలుకే కావు. లే, లేచి నిలబడు, నీ లక్ష్యం వైపు చూడు, నీకు నీ సక్సెస్ కనిపిస్తుంది. నీ సక్సెస్ కనిపించగానే అస్సలు ఆగకు. నీ ఆలోచన, నీ వేసే ప్రతి అడుగు నీ సక్సెస్ వైపే నడవాలి. అప్పుడే కదా మనం అనుకున్న సక్సెస్ని చేరుకునేది. ఆలోచిస్తూ ఉండే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోను షేర్ చేయండి. Thank you. Subscribe.